స్నేహం వల్ల సద్గుణా భవంతి దుర్గుణా భవంతి అని మనకు ఒక మాట ఉంది. ఎవరితో స్నేహం చేస్తామో వాళ్ళ తాలూకు లక్షణాలు కొద్దిగా మనకు వస్తాయి. 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అని ఒక మాట ఉంది కదా. వారు వీరవుతారు, వీరు వారవుతారా అన్నది ఎవరిది ఎక్కువ బలమైన వ్యక్తిత్వమో, ఎవరివి ఎక్కువ బలమైన లక్షణాలో దాన్ని బట్టి ఉంటాయి. మనకు ఆంగ్లంలో కూడా ఒక సామెత ఉంది, నీ స్నేహితులు ఎవరో చెప్తే నీ గురించి నేను చెప్పేస్తాను అని. అంటే నా యొక్క వ్యక్తిత్వాన్ని గురించి నేను చెప్పుకోనక్కర్లా, నాకు స్నేహితులు వీళ్ళండి అని 10 మంది పేర్లు చెప్తా నీ స్వభావం ఇది, నీ గుణం ఇది, నీ వ్యక్తిత్వం ఇది అని నిర్ణయం చేయొచ్చు.
అవును.
అందువల్ల ఆ కలిసి తిరిగేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల ఇంతో అంతో ప్రభావం ఈ వ్యక్తి మీద ఉంటుంది. ఇవి సానుకూల ప్రతిస్పందనలు అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అంటూ ఉంటారు ఆంగ్లంలో. అట్లా ఉన్న వాళ్ళతో స్నేహం చేస్తే అవి మన మీద ప్రభావం చూపించవచ్చు. లేదు ప్రతికూల ప్రతిస్పందనలు ఉన్న వాళ్ళతో స్నేహం చేస్తే అవి కూడా ప్రభావం చూపించవచ్చు. అయితే ఈ సానుకూల ప్రతికూల ప్రతిస్పందనలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరి దగ్గర ఎక్కువ బలంగా ఉంటే అవి రెండో వాళ్ళని ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకి మనకి ఇంట్లో సాధారణంగా పిల్లలు ఏదన్నా చెడు పని చేస్తే వెంటనే తల్లి అంటుంది, మా అబ్బాయి బంగారం అండి, స్నేహితుల వల్ల చెడిపోయాడు అని. నిజానికి వీడు ఆ 10 మందిని చెడగొట్టింది. ఆ 10 మంది కన్నా చాలా బలంగా ఉండి వాళ్ళని ప్రేరేపించి వాళ్ళ చేత చెడ్డ పనులు చేయించిన వాడు వీడైనా ప్రతి తల్లి నా కొడుకు బంగారం అనుకుంటుంది. అంటే ఇందులో ఎవరు చెడ్డవాళ్ళు అంటే ఎవరు చెడు కాదు ఇక్కడ లెక్క, ఎవరి యొక్క వ్యక్తిత్వం బలంగా ఉందో వాళ్ళ యొక్క ప్రభావం మిగిలినటువంటి వాళ్ళ మీద పడుతుంది. అప్పుడు మంచి లక్షణాలున్న వాళ్ళతో మనం స్నేహం చేసినప్పుడు వాళ్ళది ఎక్కువ ప్రభావం ఉంటే, వాళ్ళది పటుత్వం ఎక్కువ ఉంటే మనకున్నటువంటి చెడు లక్షణాల మీద ఆ మంచి లక్షణాలు ప్రభావం చూపిస్తాయి. అట్లా కాకుండా మనకన్నా ఎక్కువ ప్రభావవంతమైన ప్రతికూల స్పందనలు కలిగిన వాళ్ళు ఉన్నారే, దరిద్రులో, ఇంకోలో నష్టజాతకులో, దురదృష్టవంతులో, వాళ్ళ ప్రభావం వాళ్ళు బలవంతంగా ఉంటే మన మీద పడుతుంది, మనవి బాగా ఉంటే వాళ్ళ దరిద్రం కొంత తగ్గుతుంది. మనకు స్నేహాన్ని గురించి ఒక మంచి మాట కూడా చెప్తారు, ఇనుముతో స్నేహం చేసినటువంటి అగ్నికి సమ్మెటపోటులు తప్పలేదు, పూలతో స్నేహం చేసినటువంటి నారకి సువాసన అంటింది కదా అంటారు. అంటే దేన్ని బట్టి మనకి ఎటువంటి ప్రభావం ఉంటుందో దాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ ఏడుస్తూ ఉండే దురదృష్ట జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటే కొంతకాలం కాకపోతే కొంతకాలానికైనా, కొద్దిగా కాకపోతే కొద్దిగానైనా దాని ప్రభావం మన మీద పడకుండా ఉండదు. అయితే అలా అని చెప్పి వాళ్ళని వదిలేస్తామా మన స్నేహితుల్ని? వదలం. ఏం చెయ్యాలి? మనం అంతకన్నా గట్టివాళ్ళమయ్యి వాళ్ళని ప్రభావితం చేయగలిగినటువంటి మంచి లక్షణాలు మనలో పెంపొందించుకుని వీలైతే వాళ్ళని కూడా మార్చాలి. అందువల్ల కొత్తగా చేసుకునే స్నేహాలు ఎప్పుడూ దురదృష్టవంతులతో చేసుకోవద్దు. ఇంతకుముందే ఉండుంటే మాత్రం వాళ్ళని మెరుగుపరిచేటటువంటి ప్రయత్నం చేయాలి. ప్రధానం మనం మనని బాగా శక్తివంతులుగా చేసుకున్నప్పుడు ఇవేవి మన పెద్ద ఫలితాన్ని.